Morning everybody. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తీసుకొని వచ్చిన ఒక కొత్త పథకం రాజీవ్ గాంధీ సివిల్ సర్వీసెస్ అభయహస్తం పేరున ఎవరైతే upsc prelims క్లియర్ చేశారో వారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం ఈ పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించబోతుందండి. ఇది నిజంగా ఒక గొప్ప వరం యూపీఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి. తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది పేద విద్యార్థులు వాళ్ళకి టాలెంట్ ఉన్నప్పటికీ కూడా ఆర్థిక సమస్యల వల్ల యూపీఎస్సికి ప్రిపేర్ అవుతూ మధ్యలోనే వదిలేస్తున్న వాళ్ళకి ఇది నిజంగా గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, మన cm Revanth Reddy గారికి, ఈ పథకము తీసుకువచ్చిన వెనకాల ఉన్న ప్రతి నాయకుడికి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ తరపుల నుంచి ధన్యవాదాలండి. జై హింద్, జై తెలంగాణ.